అంశు.
అంశు, అంశు, కళ్ళు మూసుకున్నావా? కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, తెరవకు, కళ్ళు మూసుకో.
మూసుకో మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో. Ready, 1 2 3. Anshu, surprise. ఏంటి Anshu అది?
School bag,
ఏంటది? చూపించు, ఇటు చూపించు, ఇటు ఇటు తిప్పు.
school bag.
వా అంశుని బొమ్మ.
బొమ్మ.
ఏంటది?
బొమ్మ.
బ్యాగ్, స్కూల్ బ్యాగ్ అంశుకి ఇష్టం.
ఇది ఉంది కదా.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Hi friends, hi friends. అమ్మో, హ్యాపీ బర్త్డే గిఫ్ట్ వచ్చిందమ్మ. అంశు గిఫ్ట్ వచ్చిందా? ఎవరు తెచ్చారు?
నిన్న నైట్ డ్రెస్సులు.
ఇది ఉంటుంది.
అమ్మో అంశు, డాడీ బ్యాగ్ తగిలించుకొని తరుగుతున్నాగా, అందుకే
అడగడగ అంశు
అంశు,
నీకే.
బ్యాగ్ బట్టలు చూడు ఎన్నో.
అంశు, నీకే అన్ని బట్టలు.
జిప్పుల్లో ఏం లేవు నానా అంశు,
చిన్న చిన్న సైజులు తెచ్చినావే బాబు.
జిప్పుల్లో మరి ఏం లేవు.
ఉందా? మూసుకో, కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకో,
టానిక్లు బాగా వేసుకొచ్చింది మీ అత్త.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. సర్ప్రైజ్లు అంటే ఎంత ఇష్టమో పిచ్చిమా లోకంకి. ఓపెన్.
ఓపెన్.
ఇగో నీకే ఇవన్నీ అంశు. ఇగో చూస్తావా?
మా బ్యాగ్.
ఇగో ఇదిగో.
ఇదిగో బాటిల్.
వావ్,
వావ్, బట్టలు.
అదేదో గిఫ్ట్ అనుకుంటున్నావా? గిఫ్ట్ కాదు అది, అది కూడా డ్రెస్సే. చూపించు ఇటు, ఇటు చూపించు. వావ్, నాప్కిన్స్ నీకే. స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్ తీసుకెళ్తావు కదా, దాంట్లో పెడతానే, దాంతో తుడుచుకో, ఓకేనా?
ఇదమ్మా.
నచ్చిందా? ఆ బ్యాగ్ వదులు, బ్యాగ్ వదులు చూడు, టీ షర్ట్ బాగుందేమో.
ఇది. ఇది.
అది కూడా టీ షర్టే, బాగుందా? బుంది. వావ్, బాగుంది నానా, చూపించు.
ఇటు చూపించు, బాబాయ్ చూస్తాడంట. బాబాయ్ ఇదిగో అను.
ఓకేనా?
ఓకే బాబాయ్ అను.
ఇప్పుడంట నీకే డ్రాయింగ్ బుక్స్. అమ్మో, ట్రైన్లో
మ్యాజిక్ అమ్మా.
ఇదిగో చిన్న
సంపేసిందమ్మా మాకు. ఇగో బుక్స్ అంశు. అయ్యమ్మా పాట,
చుట్టికా.
అయ్యమ్మ కార్.
రెండా?
రెండా? రెండే
రెండే.
వద్దు.
వద్దా? ఎన్ని కావాలి?
రెండు వద్దు, ఒకటే.
అయ్యమ్మా ఇగో నీకు పెన్సిల్స్ కూడా తెచ్చింది రా అత్త, క్రేయన్స్ కూడా
రెండు వద్దంటే ఒకటి చాలంటే.
మ్యాజిక్ అది
తెచ్చింది. ఇగో
మ్యూజిక్.
గీసుకునేదా?
గీచుకునేదే.
ఇవన్నీ పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్,
కలర్ పెన్
అమ్మా ఇంకా గోళ్ళంతా ఇవే ఉంటాయిగా మరి.
Colour pencils.
మా.
normal pencils.
సీమా.
ఇది కూడా colour pencil. Soaps Anshu,
Teddy bear అంట.
Anshu soaps,
సోపులు.
సోపా ఇంకా పెట్టాలి.
shampoo రెండు.
రెండా? రెండా? రెండనే తెలుసా నీకు? అయ్యి రెండు కాదు, 3.
ఇది నాన్నకి.
షాంపూ ఒకటి నాన్నకి, ఒకటి నీకా?
అదే. ఏ నా కూతురు తెచ్చింది
ఎక్కడికి పోయినా నాన్నని మర్చిపోద్దే.
ఇది వేరే
అమ్మ
నాకేమే.
డ్రెస్, వేరే డ్రెస్ ఇది.
అమ్మ పనికిరాదు ఇక.
ఆ డ్రెస్ చూపించు.
అంతే, తీసి తీసి పెట్టాను.
ఇదిగో అది ఫ్రాక్ తల్లి.
ఆహా, నువ్వు ఇంకా ఏమేమి ఉన్నాయో అవి చూపిస్తేనే.
ఇంకా అదిగో, ఇదిగో, ఇది జీన్స్.
అబ్బా, జీన్స్ వేస్తుంది అంశు.
వావ్ అంశు,
జీన్స్.
అంశు మునిగిపోద్ది అందులో జీన్స్లో.
జీన్స్ నచ్చిందా?
జీన్స్ జోబులు ఉంది,
జోబులు ఉంది, జోబులు.
నచ్చిందా?
జోబులు. జీన్స్ ప్యాంట్లో జోబులు ఉండవా మరి?
రెండు ఉంది.
ఇదిగో ఇంకో టెడ్డీ బొమ్మ.
రెండు ఉన్నాయా? ఓకే, బాయ్ ఫ్రెండ్స్ చెప్పు Anshu.
Bye.
Bye friends, Subscribe చేసుకోండి, లైక్ చేయండి.
Bye friends. చెప్పండి. అమ్మా, పెన్సిల్.
ఇప్పుడు ముందు పెట్టిన క్లిప్ అయితే బర్త్డే రేపు మార్నింగ్ అనగా ఈరోజు ఈవినింగ్ వాళ్ళ అత్త వచ్చిందనమాట. వాళ్ళ అత్త కొన్ని గిఫ్ట్లు తెస్తే అవి తనకి ఇంకా అలాగా సర్ప్రైజ్ అన్నట్టు చూపించాను. ఇప్పుడు చూపించేదేమో తను ఎప్పటి నుంచో అడుగుతుందనమాట, అమ్మ స్కేటింగ్ కావాలి, సైకిల్ కావాలి, రింగ్ కావాలి అని 3 గిఫ్ట్లు అయితే అడుగుతుందనమాట. సో అందుకని చెప్పి ఇది బర్త్డే రోజు ఆఫ్టర్నూన్ అనమాట. తనకి ఇంక ఇలాగ సర్ప్రైజ్ లాగా ఇద్దామని చెప్పి ముందే బుక్ చేశాను ఆన్లైన్లో. అయితే ఇంకా తనకైతే సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఇలాగైతే ట్రై చేశాను అనమాట. ఏదో ఇంకా మాకు తోచినట్లే, ఇంకా నేను బర్త్డే సెలబ్రేషన్స్ ఏం పెట్టలేదు కదా, అందుకే ఇంకా ఈ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుందాము అనేసి ఇంకా ముందు రోజు అయితే అలా వాళ్ళ అత్త ఇచ్చిన గిఫ్ట్లు అయితే స్టార్ట్ చేసామంట. ఇది సెకండ్ డే అనమాట. ఇంకా సెకండ్ డే స్కేటింగ్, వాళ్ళ డాడీ అయితే ఈవినింగ్ సైకిల్ తెచ్చారు. ఇంకా నేను ఈ రింగ్ ముందు రోజే కొన్నాము. ఇంకా అదిగోండి ఈ రింగ్ అనమాట. ఈ రింగ్, ఆ స్కేటింగ్. నెక్స్ట్ అక్క వాళ్ళ పిల్లలు అయితే ఒక బార్బీ టాయ్ను ఒక కిచెన్ సెట్ తెచ్చారనమాట. ఇంకా అక్క అయితే వెండి పట్టీలు తీసుకొచ్చింది. ఇంకా ఇలాగైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసాము ఆ రోజు మధ్యాహ్నం. అంటే ఆ రోజు రేపు మార్నింగ్ బర్త్డే అంటే ఈరోజు ఈవినింగే డెకరేషన్ అయితే చేసేసామన్నమాట. ఇంకా ఒక్కొక్క బెలూన్ ఒక్కొక్క బెలూన్ పగులుతూ ఉంది, అందుకే షేప్ కూడా కొద్దిగా పోయిందనమాట. ఇంకా ఇలాగైతే సెలబ్రేట్ చేసాము. నెక్స్ట్ వచ్చి ఇంకా ఏదో మాకున్నంతలో మొన్న అయితే ఇంకా పలావ్ కూడా చేశానని చెప్పాను కదండి, ఇంకా అలాగ పలావ్ కూడా చేశాను అనమాట. ఇంకా వాయిస్ ఓవర్మే ఇవ్వడమే అవ్వట్లేదు, టైమే కుదరట్లేదు. ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేద్దామంటే టైం సరిపోవట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా నేనైతే ఈరోజే టైం దొరికిందని ఇంక ఈరోజైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా కేక్ చూడండి.
అన్షీట్ కోయ్ కోయ్ కేక్ కోయ్. అన్షు ఎవరికి పెడతావు అన్షు? మమ్మీకా డాడీకా?
రైట్ హ్యాండ్ పెట్టు. ఎవరు ఎవరు పెడతారు?
అన్షు మమ్మీకా డాడీకా?
మమ్మీకా డాడీకా?
అన్షు మమ్మీకా డాడీకా?
మొత్తం థూస్. పాపం పిల్ల. అన్నం పెడతాను నాకు.
మీరు అప్పుడు
ఉండునా? డాడీ చెప్తే నాకు పెడుతున్నావా?
ఏంటో వెనకొచ్చేస్తుంది.
చాలే.
ఇదిగో అగ్గి పెట్టేసిందా.
మామ రమ్మను. మామ.